ఉర్సా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ ఈ కంపెనీ ఎట్టకేలకు నోరు విప్పింది. అంటే సాక్షి ఏదైతే రాసుకొచ్చిందో అడ్డగోలుగా కట్టబెడుతున్నారు ఇది ఈ కంపెనీ అనేది. అలాగే ఎవరు కేశినేని చిన్ని సంబంధించిన స్నేహితుడు ఎవరో ఉన్నారు కదా, అబ్బూరు సతీష్ ఎవరు, ఆయనకి సంబంధించినవి ఇది తక్కువకే భూములు కట్టబెడుతున్నారు, ఇలాంటి ఆరోపణలు. అలాగే అది అతి చిన్న కంపెనీ, స్టార్టప్ కంపెనీ లాంటిది, కనీసం ఒక ఆఫీస్ కూడా లేదు, పట్టుమని 10 మంది ఉద్యోగులు కూడా లేరు, అలాంటి వాళ్ళకి విశాఖలో ఎకరాల ఎకరాల భూములు ఎలా ఇస్తారు, ఇవన్నీ ఆరోపణలు చేసిన నేపథ్యంలో తాజాగా ఆ కంపెనీ స్పందించింది. ప్రభుత్వంతో ఒప్పందం ప్రకారం ఎకరా కోటి రూపాయల చొప్పున 3.5 ఎకరాలు 50 లక్షల చొప్పున మరో 56.5 ఎకరాలు కొంటున్నట్లు ఉర్సా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ సహ వ్యవస్థాపకుడు సతీష్ అబ్బూరి ఈయన మీదే ఆరోపణలు తెలిపారు. 99 పైసలకే ఎకరం చొప్పున ఇచ్చారంటూ అసత్య ప్రచారం చేస్తున్నారంటూ ఖండించారు. 3,000 కోట్లతో భూమి కొని ఎవరైనా వ్యాపారం చేయగలరా అని ప్రశ్నించారు. ఉర్సా ప్రాజెక్టు ప్రమోటర్ జై తాళ్ళూరి అలాగే CEO Eric వార్నర్లతో కలిసి అమెరికా నుంచి జూమ్ ద్వారా సతీష్ విలేకరులతో మాట్లాడారు. ఈ ప్రాజెక్ట్ ద్వారా వివిధ దశల్లో 5,728 కోట్ల విదేశీ పెట్టుబడులు ఏపీకి వస్తాయి. ఈ సంస్థను కొత్తగా ఏర్పాటు చేశాం. ఒప్పందానికి ముందు సంస్థ పూర్వాపరాలను ప్రభుత్వం పరిశీలించింది. సిలికాన్ వ్యాలీలో మా నిపుణుల బృందం 1995 నుంచే పనిచేస్తుంది. మేము పారదర్శకంగా ఉన్నామని చెప్పుకొచ్చారు. అలాగే వాళ్ళ నిపుణుల బృందం ఏంటనేది కూడా చెప్పుకొచ్చారు. సంస్థ ఏర్పాటులో తనతో పాటు అనేక మంది భాగస్వాములు అవుతారని సతీష్ అన్నారు. తనకు ఒరాకిల్లో నైపుణ్యం ఉందని, అనేక స్టార్టప్లలో దశాబ్దానికి పైగా పనిచేసి చిన్న కంపెనీలను ప్రపంచ స్థాయి సంస్థలుగా తీర్చిదిద్దామని కూడా చెప్పుకొచ్చారు. సాంకేతిక సంస్థల విస్తరణలో ముఖ్య రెవెన్యూ అధికారి ఎరిక్ వార్నర్కు అనుభవం ఉందని, మౌలిక సదుపాయాల కల్పనలో సన్ మైక్రో సిస్టమ్స్ను అభివృద్ధి చేశారని తెలిపారు. దేశవ్యాప్తంగా అనేక సంస్థల ఏర్పాటులో కౌశిక్ పెందుర్తికి అనుభవం ఉంది. ఆయన చివరగా నెలకొల్పిన కంపెనీ విలువ $1 బిలియన్ చేరింది. ఆయన కూడా ఉర్సా ప్రాజెక్టు కోసం పనిచేస్తున్నారు అంటూ సతీష్ వివరించారు. అంటే ఒకటి, ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెట్టడానికి లేదంటే అక్కడ పరిశ్రమలు ఏర్పాటు చేయడానికి, కంపెనీలు పెట్టడానికి ఇలా ముందుకు వస్తూ ఉంటే వాళ్ళని అడ్డుకోవడం ఎంతవరకు కరెక్ట్ అనేది ఇప్పుడు తాజాగా ఉర్సా క్లస్టర్స్ ప్రైవేట్ లిమిటెడ్ అయితే చెప్పుకొచ్చింది.